Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను ఇప్పుడు బ్రెడ్తో స్నాక్ తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా డిఫరెంట్గా ఉంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నేను మృదువుగా ఉన్న బ్రెడ్ తీసుకున్నాను. ఈ విధంగా బిళ్ళలు బిళ్ళలుగా కట్ చేసుకున్నానండి. మీరు మాత్రానికి కొంచెం గట్టిగా ఉన్న బ్రెడ్ని తీసుకోండి. ఎందుకంటే మృదువుగా ఉన్నది ఎక్కువగా పొడి పొడిగా రాలిపోతుంది. ఎక్కువ స్మూత్గా ఉన్నందువల్ల ఆ షేప్స్ నిలబడట్లేదండి, పొడి పొడిగా రాలిపోతుంది. అదే కొంచెం గట్టిగా ఉన్నిందనుకోండి బ్రెడ్, ఆ క్యూబ్స్ లాగా బాగా నీట్గా నిలబడుతుంది అన్నమాట షేపు. ఇదంతా కూడా ఒక బాండట్లో వేసుకుందాము. సిమ్లోనే ఉంచాలండి స్టవ్ని. సిమ్లోనే ఉంచి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని సిమ్లోనే ఉంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. నేను సిమ్లోనే ఎందుకు ఉంచమన్నానంటే ఈ విధంగా కరకరలాడుతా రావాలండి. బ్రెడ్ వేగిపోవాలన్నమాట. బాగా బాగా వేగిపోతే కరకరలాడుతా బాగుంటుందండి. చూశారు కదా పొడి, ఆ పొడి రాకుండా ఉండడం కోసం మృదువుగా ఉన్న బ్రెడ్ని తీసుకోవద్దు అంటున్నానండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకొని సన్నగా తరిగిన పెద్ద సైజు ఆనియన్ అండి, కొంచెం వేగాలండి బాగా. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ అంత రానవసరం లేదండి, లైట్గా వేగితే చాలు. వేగిన తర్వాత నేను టమేటాలు 2 టమేటాలు వేసి ఫ్రై చేశానండి. క్లిప్పు మిస్ అయింది. 2 పెద్ద సైజు టమేటాలు, సాల్టు తగినంత సాల్టు, పసుపు, కారం హాఫ్ టీ స్పూన్ మీకు సరిపడా అండి. అంటే ఇంకా కొంచెం కారం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. Half teaspoon garam masala, chicken masala పావు టీ స్పూను, సోయా సాస్ అండి 2 టేబుల్ స్పూన్లు వేశాను. టమాటా సాస్ మాత్రానికి కొంచెం ఎక్కువ వేసానండి, 3 టేబుల్ స్పూన్లు వేశాను. టమాటా సాస్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇవన్నీ వేసి కొంచెం సేపు వేగిన తర్వాత 2 గ్లాసులు నీళ్ళు యాడ్ చేశానండి. 2 గ్లాసులు నీళ్ళు యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు ఉడకబెడితే ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చింది. అది సిమ్లో పెట్టేసి మనం ఇందాక వేయించుకున్నాం కదండి కరకరలాడే బ్రెడ్, ఇది ఆ మిశ్రమంలో వేసి కలిబెట్టాలి. అంతేనండి, స్టవ్ బంద్ చేసేయాలి. ఇది మాత్రానికి ఈ స్నాక్ని ఇప్పుడు కలిబెడతాం కదండి, కలిబెట్టిన ఇమ్మీడియట్లీగా తినేసేయాలి. చల్లారితే అంత బాగుండదండి. చాలా బాగుంది అయితే. అంటే పైన ఈ సాసులు ఇవన్నీ తగిలినందువల్ల లైట్గా మెత్తగా అనిపిస్తుందండి, లోపల కరకరలాడుతా చాలా బాగుందండి. వేడి మీదనే తినేసేయాలి. చూడండి.
మా పిల్లలైతే అన్నం తినకుండా మొత్తం ఇదే తిన్నారండి. చాలా బాగుంది టేస్టు. ఆ క్యూబ్స్ మనం సిమ్లో పెట్టి వేయించుకున్నందువల్ల టమాటా బ్రెడ్ ముక్కలు చాలా బాగా వచ్చాయండి. కరకరలాడుతా లోపలంతా కూడా కొంచెం గట్టిగా బాగున్నాయండి. పైనంతా కొంచెం మెత్తగా. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.